అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalle నియోజకవర్గం శాసనసభ్యులు బిసి జనార్దన్ రెడ్డి గారికి రాష్ట్ర మంత్రివర్గంలో అవకాశం లభించడంతో బనగానపల్లి పట్టణానికి ఒక మహర్దశగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనం ప్రధానంగా పరిశీలిస్తే పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, పట్టణంలో నూరు శాతం పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారుల నిర్మాణం పనులకు సంబంధించి యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాత్మక పనులు ముందుకు వెళుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కొన్ని వీధుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారుల నిర్మాణం పూర్తవ్వగా, మరి కొన్ని వీధుల్లో ప్రారంభం కావలసి ఉండగా, మరి కొన్ని వీధుల్లో చకచక పనులు కొనసాగుతున్నాయి. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారుల నిర్మాణం నూరు శాతం పూర్తయితే బనగానపల్లి పట్టణానికి ఈ మేరకు ఒక గొప్ప ప్రాయోజిత కార్యక్రమం, నిర్మాణాత్మక ప్రాయోజిత కార్యక్రమానికి అవకాశం లభించినట్లయితుంది.